పాకిస్తాన్
దేశంలో పది కేంద్ర కార్మిక సంఘాలు, అలాగే ఉద్యోగ సంఘాలు, పెన్షనర్సు వీళ్ళందరూ కూడా మే ఇరవయో తేదీన నరేంద్ర మోడీ కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సార్వత్రిక సమ్మె చేయాలని పిలుపిచ్చిన విషయం మనకందరికి కూడా తెలిసిందే. పదిహేడు డిమాండ్ల మీద ప్రధాన డిమాండు ఈ లేబర్ కోడ్లు ఏవైతే యజమానులకి అనుకూలంగా ఉండేటటువంటి లేబర్ కోడ్లుని మార్చాలనేటటువంటి ఉద్దేశం మానుకోవాలనేటటువంటిది ప్రధాన డిమాండు. అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి పర్మనెంట్ చేయాలనేటటువంటి డిమాండ్ల మీద మే ఇరవై సమ్మెకి పిలిపించాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ భారతదేశంలో ఉండేటటువంటి వాతావరణం, పాకిస్తాన్ భారతదేశానికి మధ్య ఈ యుద్ధ వాతావరణం సందర్భంగా ఇప్పుడు సమ్మె చేయడం అనేది నైతికంగా అంత బాగలేదు అనే ఉద్దేశంతో అన్ని కార్మిక సంఘాలు పదిహేనో తేదీ సమావేశమై ఈ యొక్క సమ్మెని జూలై తొమ్మిదో తేదీకి వాయిదా వేయడం అనేది జరిగింది. ఈ మార్పుని కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు గుర్తించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇదే డిమాండ్ల మీద జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. అందులో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ అదే డిమాండ్స్, పదిహేడు డిమాండ్లు సాధన కోసం ఈ యొక్క సమ్మె జరగబోతా ఉంది. కాబట్టి మార్పును గమనించి కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు, ముఖ్యంగా రైతు కూలీలు వీళ్ళందరూ కూడా ఈ డిమాండ్ల సాధన కోసం మరింత పట్టుదలగా ఈ నలభై నలభై ఐదు రోజులు కూడా కార్యక్రమంలో ఉండాలని, ముఖ్యంగా మే ఇరవయో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలకు పిలిపించారు. ఆ నిరసన ప్రదర్శనలు నెల్లూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో కూడా జరపాలని చెప్పి మేము అన్ని ట్రేడ్ యూనియన్లు అనుకున్నాం. జిల్లా కేంద్రంలో కూడా ఆ రోజు ఉదయం పది గంటలకి గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు కూడా ఉదయం పది గంటలకి ప్రదర్శన జరగబోతా ఉంది. ఈ యొక్క మార్పుని అందరూ కూడా గమనించి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. అజయ్ కుమార్, సిఐటియు జిల్లా కార్యదర్శి.
కామ్రేడ్స్, నా పేరు శంకర్ కిషోర్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను ముఖ్యంగా కార్మికులు శతాబ్ద కాలంగా ఎంతో కష్టపడి సాధించినటువంటి నలభై నాలుగు లేబర్ చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం దుర్మార్గ వైఖరి చేస్తా ఉంది. దాని నిరసనగా ఈరోజు మనం దేశవ్యాప్త సమ్మెకు పిలిపించాం. కానీ ప్రస్తుత పరిస్థితులను బట్టి దాన్ని జూలై తొమ్మిదికి వాయిదా వేయడం జరిగింది.
స్వతంత్రం వచ్చి మనకి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినప్పటికి కూడా మూడు వేల రూపాయలకు కూడా ఈరోజు కార్మికులు పనిచేసే పరిస్థితిని చూడడం చాలా దౌర్భాగ్యం. మధ్యాహ్న భోజనం పథకం వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇస్తారు. స్కావెంజర్లు ఉన్నారు, మన గ్రామ పంచాయతీల్లో పనిచేసే స్వచ్ఛ భారత్ వాళ్ళు నాలుగు వేల రూపాయలు ఇస్తారు. సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేల ఐదు వందలు కనీస జీతం ఇవ్వాలని చెప్పి తీర్పు ఇచ్చినప్పటికి కూడా దాన్ని కూడా కేంద్రం బేఖాతరు చేసి కనీస వేతనం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. వీటి మీద కార్మికుల కోసం మనం చేసే ఈ దేశవ్యాప్త సమ్మెని జూలై తొమ్మిదికి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇంకా కొంచెం సమయం వచ్చింది, ఇంకొంచెం ఉవ్వెత్తున ఎగిసి ఉద్యమం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది తెలియజేస్తుంది. సెలవు తీసుకుంటున్నాను.
కామ్రేడ్స్, నా పేరు యానదయ్య, ఏఐఎఫ్టియు నుంచి ఇది చేస్తున్నాము. రేపు జరగాల్సినటువంటి ఇరవయో తారీఖు జరగాల్సినటువంటి దేశవ్యాప్త సమ్మె అది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా అవి కొన్ని సంఘాలు అన్నీ కూడా దీన్ని డేట్ మార్చుకున్నాయి. దీన్ని పెద్ద ఎత్తున ఇప్పటికే దాని సన్నాహాలు అనేక రకాలుగా ఉద్యమాలు రకరకాల చైతన్యం చేసేదానికి ప్రజలందరినీ కూడా కార్మికులందరినీ కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా అది తొమ్మిదో తారీఖు వాయిదా పడింది. ఆ రోజు నిరసన కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయి. దానికి మద్దతుగా ప్రజలందరూ కార్మికులందరూ వచ్చి ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని, మన టౌన్ కాదు మా నెల్లూరు జిల్లా టౌన్కి వచ్చేటప్పటికి గాంధీ బొమ్మ కాడి నుంచి ఈఆర్సీ వరకు జరగద్ది. తప్పకుండా నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
ప్రజలకి కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన సమ్మె పిలుపు ఈ నెల ఇరవై తేదీ. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఉద్రిక్త వాతావరణం, సరిహద్దు ఘర్షణలు ఈ సందర్భంగా ఈ టైంలో సమ్మె చేయడం నైతికంగా బాగుండదేమోని కేంద్ర కార్మిక సంఘాలను ఆలోచించి ఈ సమ్మెని జూలై తొమ్మిదికి వాయిదా వేసిన విషయం ప్రజలకి చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ప్రధానంగా ఏర్పాటు చేశాము. అది కూడా కాకుండా కనీసం మినిమం సుప్రీంకోర్టు నిర్ణయించిన కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇప్పించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. పూర్తిగా కార్పొరేట్ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయింది కేంద్ర ప్రభుత్వం. కార్మికులు ఉన్న శ్రమని పిండుకొని ఎనిమిది గంటలని పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు చేసే వంద సంవత్సరాలు వంద నూట యాభై సంవత్సరాల నాటి పాత చరిత్రను తిరగదోడాలని ప్రయత్నం చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం, కంపెనీల. దీనికి వ్యతిరేకంగా జూలై తొమ్మిదిన జరిగే ఈ సమ్మెని ఇంకా ఉధృతంగా, ఇప్పటి వరకు ప్రిపరేషన్ చేశాం, ఇంకా టైం కూడా వచ్చింది కాబట్టి ఇంకా ఉధృతంగా ఆ సమ్మెని సక్సెస్ చేయడానికి మా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తాం. ప్రజలందరూ కూడా ఈ మార్పును గమనించి ఉద్యమానికి సహకరించాలని కోరుతున్నాను. నా పేరు రాంబాబు, ఐఎఫ్టియు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్.